Hi everyone, welcome to our channel. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు అండి. చిక్కుడుకాయ టమాటా కర్రీ అన్నంలోకి కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్న వెజిటేబుల్స్తో చేసుకున్న కర్రీ ఇంకా రుచిగా ఉంటుంది. ఇక్కడ మనం చిక్కుడుకాయ కర్రీకి కావాల్సిన టమాటా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దాము. టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, అలాగే చిక్కుడుకాయను కూడా వాటర్లో వేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ రెండు స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా అవి చిటపటలాడుతున్నాయి చూడండి, ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే మనం కరివేపాకును కూడా వేసేసుకోవాలి. మనకి చిక్కుడుకాయ ఇంట్లో పండించుకుందైతే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెష్గా తెచ్చేసి అప్పటికప్పుడు చేసుకున్న కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. హాయిగా మనం చపాతీలోకి తీసుకోవచ్చు. ఇందులో చిక్కుడుకాయలో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్కి కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఎక్కువ క్వాంటిటీ మనము కర్రీ తీసుకున్నప్పుడు చపాతీలోకి మనకి స్టమక్ ఫీలింగ్గా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. చూడండి, పచ్చిమిర్చి కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని, ఆనియన్ మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. మంచిగా కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ముందుగా కడిగేసుకున్న చిక్కుడుకాయని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా అంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్ మనం ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడే చిక్కుడుకాయ వేసేసుకొని చిక్కుడుకాయ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టేసుకున్నాం కదా, ఆ చిక్కుడుకాయనైతే వేసుకోండి. నాకైతే చాలా ఫ్రెష్ అంటే ఫ్రెష్గా ఉందండి చిక్కుడుకాయ కర్రీ కూడా. ఫ్రెష్ వెజిటేబుల్స్తో చేసినప్పుడు చాలా టేస్టీగా వస్తుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది, గ్రీన్గా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు గ్రీన్లో మళ్ళీ టమాటాస్ వేస్తాం కాబట్టి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో కర్రీ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు ఆయిల్లో మనం చిక్కుడుకాయని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం ఏ వెజిటేబుల్స్కైనా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాతనే మనం ఎసరు అనేది వేసుకున్నట్లయితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చూడండి, ఇలా అంతా మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టిస్తున్నానండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మనం కొంచెం ఇట్లా ఆయిల్లోనే మగ్గించేసుకుంటే చిక్కుడుకాయ అనేది ఫ్రై అయ్యి టేస్ట్ ఎక్కువ అవుతుంది కర్రీకి. చూడండి, ఇక్కడ తెలుస్తుంది కదా, ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిపోయింది చిక్కుడుకాయ. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు టమాటోస్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోనే మనం తగినంత సాల్ట్, కారము, అలాగే ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారము ఇక్కడ మనము ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇక్కడ అంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. ఇందులో ఇంకా ఎలాంటి ఎసరు అనేది మనం వేయాల్సిన పని లేదండి. టమాటోలో ఉన్న వాటరే బయటికి వచ్చేసి మనం ఆల్రెడీ కొద్దిసేపు చిక్కుడుకాయని ఫ్రై చేసి ఉంచాము కాబట్టి టమాటోలో ఉన్న వాటర్ తోటి మిగతా చిక్కుడుకాయ కూడా మంచిగా ఉడికిపోతుంది. చాలా బాగుంటుంది కర్రీ. చపాతీలోకి అయితే ఎక్కువ పెట్టుకొని మంచిగా తినేసేయచ్చు. మనకు కూడా రెండు చపాతీలతో ఒక కప్పు నిండా కర్రీ వేసుకొని తిన్నట్లయితే స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, ఆకలి కూడా వేయదు. వెయిట్ లాస్ చే వెయిట్ లాస్ డైట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. అలాగే మనకి ఇందులో గింజలు ఉంటాయి కాబట్టి అవి మనకి ప్రోటీన్ ఇస్తాయి కాబట్టి స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ కర్రీని అయితే చేసుకొని తినండి, చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని అంతా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. నా కర్రీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్లయితే మీకు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి తప్పకుండా. Okay friends, thank you for watching.